మేము చెప్పినవి చెప్పనివి కూడా.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో లక్ష సభ్యత్వాలు పూర్తి చేసుకున్నామన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. సమిష్టిగా పనిచేసి అందరి కష్టార్జితంతో రికార్డు స్థాయిలో మెంబర్షిప్స్ రీచ్ అయినట్లు ఆమె వెల్లడించారు. నగరంలోని మాగుంట లేఅవుట్లో టీడీపీ నేతలు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సంబరాలకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు. చంద్రబాబు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటా ప్రచారం చేసి పార్టీ సభ్యత్వాలను రికార్డు స్థాయిలో చేశామని ప్రశాంతి రెడ్డి తెలిపారు. ఇదే స్ఫూర్తితో నేతలంతా ఐకమత్యంగా పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించి మళ్లీ అధికారం చేజించుకోవాలని పిలుపునిచ్చారు. ఇక సీఎం చంద్రబాబు సారథ్యంలో ఏపీ అభివృద్ధి పథంలో దూసుకెళ్తోందంటున్న ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Krishna face to face.
Kovur నియోజకవర్గంలో టీడీపీ లక్ష్య సభ్యత్వాలు విజయవంతంగా పూర్తి చేసింది. దీంతో కోవూరు నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ శ్రేణులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఆమె తెలుసుకుందాం. మేడం చెప్పండి, టీడీపీ ఏదైతే ప్రతిపాదించిందో సభ్యత్వాలు విజయవంతంగా లక్ష సభ్యత్వాలు కోవూరు నియోజకవర్గం పూర్తి చేశారు, దీని మీద మీరు ఏమంటారు?
యాక్చువల్గా కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ పని తీసుకున్నా చాలా హ్యాపీగా చేస్తారు, మనస్ఫూర్తిగా చేస్తారు, స్వచ్ఛందంగా ముందుకొచ్చి చేస్తారు, కష్టపడి చేస్తారు. కాబట్టి వాళ్ళందరూ కూడా నాయకులు, కార్యకర్తలు వాళ్ళు సాధించిన విజయం ఇది. వాళ్ళు ఇంటింటికి వెళ్ళి చేసుకొని వచ్చారు. పార్టీ మీద అవగాహన కల్పించి పార్టీ సీఎం మనకి ఎంత గొప్పవాడో, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మనకి ఏమేమి మేలు జరగబోతున్నాయో, ఎవరైతే సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో అందించగలిగిన నాయకుడు అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన లోకేష్ గారి గురించి చెప్పి ప్రజలకి అవగాహన కల్పించి మరీ ఈ సభ్యత్వం చేయడం జరిగింది. అందుకే మాకు లక్ష చేయడానికి ఇంత లేట్ అయింది. ప్రతి ఇంటికి ప్రతి కార్యకర్తకి వెళ్ళి తిరిగి చేసిన సభ్యత్వం ఇది. సో అందువల్ల మా నాయకులు ఈ మాదిరి సంతోష వాతావరణం జరుపుకోవాలని చెప్పి మేము కష్టపడ్డాం కాబట్టి మేము అంత హ్యాపీగా ఉండాలి, అందరికీ తెలవాలి అని చెప్పి చేసిన కార్యక్రమం ఇది ఈరోజు.
మేడం, గత ఐదు సంవత్సరాల్లో కోవూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ విసిగిపోయి జరిగిన ఎన్నికల్లో లక్ష ముప్పై వేల మెజార్టీతో మళ్ళీ గెలిపించారు. అదే పోజులో ఈరోజు లక్ష దాటిందంటారు, దీని మీద మీరు ఏమంటారు?
యాక్చువల్గా గడిచిన ఐదు సంవత్సరాల్లో నిజంగానే కోవూరు ప్రజలు ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని ఎన్నో ఇబ్బందులు పడి యాభై నాలుగు వేల ఐదు వందల మెజార్టీతో నన్ను అత్యధిక మెజార్టీతో కోవూరు చరిత్రలో ఎన్నడూ లేని అటువంటి విధంగా నన్ను గెలిపించారు. నేను కూడా వాళ్ళకి మాట ఇచ్చాను, అవినీతి రహిత కోవూరు, అదేవిధంగా వివాదరహిత కోవూరు, ఇవన్నీ కూడా చెప్పాను. అవి చేయడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తున్నాను. అందరు నాయకులకి నేను అండగా ఉంటానని చెప్పాను. ప్రతి ఒక్కరికి ఈ రోజుకి అండగానే ఉన్నాను. సో కాబట్టి వాళ్ళు పడ్డ బాధలు తిరిగి మళ్ళీ పడకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు నన్ను ఎన్నుకున్నారు. నేను వాళ్ళకు అండగా ఉన్నాను, వాళ్ళు నాకు అండగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి కోవూరు నియోజకవర్గంలో ఎప్పటికీ కూడా అన్నీ మంచే జరుగుతాయి. కార్యకర్తల ఎవరైతే జెండా మోసిన కార్యకర్తలు ఉన్నారో, నాయకులు ఉన్నారో వాళ్ళకి తప్పకుండా న్యాయం చేస్తాననే నమ్మకం నాకుంది.
మేడం, గతంలో మీరు ఇప్పటికే ఏడు నెలల్లో కూడా కోవూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ ఏడు నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన కాన్స్టిట్యున్సీకి ఎంత ఇచ్చున్నారు మేడం?
మన కాన్స్టిట్యున్సీకి ఆల్మోస్ట్ అరవై లక్షలు దగ్గర దగ్గర ఆరు విడతలు ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఈ ఆరు విడతల అరవై లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎంతో మందికి మానవతా దృక్పథంతో మన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతా ఉన్నాయి ఈరోజు. సో మనిషిని పోగొట్టుకున్న వాళ్ళు, కనీసం వాళ్ళు పూట గడవని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నేను ఇచ్చిన వాళ్ళు. అదేవిధంగా హాస్పిటల్ ఖర్చులు పెట్టుకోలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ రకంగా ముందుకొచ్చి ఈరోజు ఒక అమ్మాయికి ఆరు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. అది వాళ్ళు ఎక్కడి నుంచి ఎప్పటి వరకు తెచ్చుకోగలరు? సో ఇటువంటి ముఖ్యమంత్రి కింద పనిచేయడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
మేడం, మీరు ప్రమాణ స్వీకారం చేసిన కోవూరు నియోజకవర్గంలో రెండు రోజే చెప్పారు, కోవూరు నియోజకవర్గంలో అవినీతిని నేను జరగనేను అని చెప్పారు. ఇప్పుడు కొన్ని కొన్ని ఒక రెండు రోజులుగా మేడం, కొన్ని గత రోజులుగా ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది, అది మీ దృష్టికి వచ్చిందా? దీని మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
యాక్చువల్గా నేను ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పానో ఈ రోజు కూడా నేను అదే మాటకు కట్టుబడి ఉన్నాను. అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని నేను ఇచ్చేస్తున్నాను. అదేవిధంగా నేను చెప్తున్నాను కూడా, ఎవరన్నా వచ్చి మీకు ఎమ్మెల్యే చెప్పారు అని చెప్పినా తప్పులు మాత్రం చేయబాకండి అని చెప్పి నేను ఆల్రెడీ చెప్తున్నాను. అలాగే ఎవరన్నా చేసుంటే రాజకీయాలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా కాదు, మా కార్యకర్తలైనా మా నాయకులైనా దాన్ని క్షమించేదే లేదు. ఎక్కడన్నా అలా మీరు చెప్పినట్టుగా జరుగుంటే ఇమీడియట్గా సీజ్ చేస్తున్నాము, పోలీసులు యాక్షన్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మీ ప్రెస్ వాళ్ళు కూడా చాలామంది నాకు అండగా ఉన్నారు, ఎప్పటికప్పుడు నాకు తెలియజేస్తున్నారు. దాన్ని బట్టి మనం ఎంఆర్ఓ వాళ్ళతో, మైనింగ్ వాళ్ళతో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ మధ్య కూడా పోతిరెడ్డిపాళెం దగ్గర ఒక ఈ రోజుకి కూడా దాన్ని సీజ్ చేస్తున్నాము. దాన్ని నేను మైనింగ్ డీడీకి అప్పచెప్పాను, నాకు సంబంధం లేదు, మీరు ఏం చేస్తారో చేసుకోండి, వాళ్ళు తప్పు చేశారు అని చెప్పి. సో కాబట్టి ఈ రకంగా మనం ఎక్కడ ఎవరు తప్పు చేసినా కూడా నాకు తెలిస్తే నేను దాన్ని తప్పకుండా ఇది చేస్తాను. అన్ని అన్ని నాకు తెలుస్తూనే ఉన్నాయి, నేను దాని మీద చర్యలు కూడా తీసుకుంటున్నాను.
లాస్ట్ వన్ మేడం, ఇప్పుడు మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి, ఈ లక్ష సభ్యతలు చేసిన వాళ్ళకి, చివరిగా మీ నియోజకవర్గ ప్రజలకి ముందు ముందు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, మీరేమి సలహా ఇస్తున్నారు?
కాన్స్టిట్యున్సీకి ఏ రకంగా అయితే అభివృద్ధి పనులు అవసరమో, ఇరిగేషన్, అగ్రికల్చర్, నిరుద్యోగ సమస్య ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ రోడ్స్ కానీ గుంతలు లేని ప్రభు మనము రోడ్లు అందిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పున్నారు. అదేవిధంగా విద్యాశాఖకు వస్తే లోకేష్ గారు స్కూల్స్లో ఉండే భోజనాన్ని కాలేజెస్లో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఏదైతే ప్రజల దగ్గరికి నేను తీసుకెళ్ళగలనో వాళ్ళకి న్యాయంగా స్వచ్ఛందంగా కోవూరు నియోజకవర్గంలో అందుతాయి అనే ఒక పేరు మా నాయకులు నాకు తీసుకొస్తున్నారు. అదేవిధంగా నేను ప్రజలకు కూడా అండగా ఉంటాను.
కోవూరు నియోజకవర్గంలో టీడీపీ నాయకులు, టీడీపీ నేతలు కష్టపడి ఈరోజు లక్ష సభ్యత్వాలు పూర్తి చేశారు. అందుకు నేను వాళ్ళకి రుణపడి ఉంటాను. కోవూరు నియోజకవర్గంలో జెండా టీడీపీ జెండా మోసిన ప్రతి కార్యకర్తకు కూడా నేను అండగా ఉంటాను. కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత కాన్స్టిట్యూన్సీగా ఏర్పాటు చేస్తాను. రానున్న రోజుల్లో కూడా ముఖ్య అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాను. ఇప్పటికే కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అరవై ఏడు లక్షల రూపాయలు కూడా అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ దొరికింది. ఇదే విధంగా కోవూరు నియోజకవర్గంలో ఎలాంటి అవినీ అవినీతి లేకుండా చూసుకుంటూ కోవూరు నియోజకవర్గానికి ఎప్పుడు అండగా ఉంటాను కూడా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు తెలియజేస్తారు. కెమెరామెన్ చలపతో కృష్ణ, సిక్స్ టీవీ, నెల్లూరు.
కేంద్ర సహాయక మంత్రి బి.